Hi guys, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. యాక్చువల్గా దీని ఎంట్రన్స్ క్లిప్ అయితే వీడియో డిలీట్ అయిపోయింది, అందుకోసమే మళ్ళీ హాయ్ హలో గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాను అనమాట. సో ఎడిటింగ్ ఈరోజు చేస్తున్నా కాబట్టి ఈ రోజు అయితే చిన్న క్లిప్ అయితే పెడుతున్నాను హాయ్ చెప్పడానికి, అంతేని. సో వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. సో అనవసరంగా two minutes three minutes clip పోయిందనమాట నాది. అంటే డిలీట్ కొట్టేసాను నేనే చూసుకోకుండా, స్టోరేజ్ స్పేస్ ఎక్కువైపోయేసరికి. సో ఆ ముక్క మిస్ అయిపోయింది. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉండండి. అయితే బొట్టు పెట్టాలి, బొట్టు పెట్టిన తర్వాత చెరపకుండా ఉంచడానికి ఎన్నో బాధలు పడాలన్నమాట. చూద్దాం, పెట్టేస్తాను. చెరిపితే చెరిపింది, ఉంచుతూ ఉంచింది. సో ఎలాగో ఒకలా పెట్టించుకుంది, పెట్టించుకున్నప్పుడు కూడా కదిపిసింది, పెట్టాను ఎలాగో ఒకలాగా. సో చూద్దాం ఇది ఎంతవరకు ఉంచుతుందో జరిపేస్తుందో. అక్కి అక్కలేది, లెనీష తల్లేది. సో ఇంకా గుడ్లు అయితే ఉడకబెట్టిన ఈరోజు గుడ్లు కర్రీ వండుతున్నాను అనమాట. ఇప్పుడైతే తొక్కలు తీయాలి వాటికి, అందుకోసం నీళ్ళు వేసాను వేడిగా ఉన్నాయని చెప్పి. సో ఉల్లిపాయలు లేకపోతే మీదంటే ఆంటీ దగ్గర తెప్పించాను అనమాట. ఆంటీకి మళ్ళీ తెచ్చిన తర్వాత ఇచ్చేయాలి. సో గీతకి అది అక్కడ చూడండి, నేను వంటగదిలోకి వస్తే చాలు వస్తుంది డ్రింకు అది ఇది అని చెప్పేసి తీసుకుంటాను. జ్యూసు అన్నీ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూసు. సో పాలు హచ్చిపెట్టాను. ఇందాక మా కూరగాయలు ఆవిడ వస్తే క్యారెట్ పచ్చిమిర్చి నిమ్మకాయలు తీసుకోను అనమాట. సో క్యారెట్ రేపు సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇదైతే సైడ్కి పెట్టేయాలి, కడిగేయాలి. ఇది ఇంట్లోనే ఉడకబెట్టేసాను. సో వంట ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి రైస్ కోసం అని చెప్పేసి ఇంకా తపాలు తీసాను. ఇందులో అయితే అన్నం వండేస్తాను. ఇంక ఇద్దరిని చూసుకుంటూ వంట అయితే ఎలాగో ఒకలా చేశాను అనమాట. ఫస్ట్ లైట్ వేసేద్దాం అమ్మా. సో ఇంకా గుడ్లు ఉడుకుతున్నాయి. రైస్ అయిపోయింది, చారు చేశాను. ఇక్కడ ఎగ్స్ ఉడుకుతున్నాయి అనమాట. అంటే ఎగ్స్ యాక్చువల్గా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఇందులో వేసాను. ఇప్పుడే ఎగ్ వేసాను. కొంచెం గ్రేవీ లాగా ఉంచుకుంటాను మాకు. మరి కొంచెం దగ్గరికి రావాలి. గుడ్డు అంత చిదిగిపోయింది, తగ్గించాను మంట, అందుకోసం ఇంకా స్లోగా అవుతుంది. ఇక్కడైతే చారు చేశాను చాలా రోజుల తర్వాత. సో ఇక్కడ ఇలా జరుగుతుంది. సో ఇంకా మా ఆయన లంచ్కి అయితే వచ్చారనమాట, పెట్టేసాము, తినేస్తున్నాము. ఇంకా గీతమ్మ అయితే కూర్చొని తింటుంది, లేనమ్మ అయితే వస్తుంది.
ఉల్లిపాయలు టమాటాలు అయిపోయామని చెప్తే ఎన్న ఇల్లు.
సో టైం అయితే ఫైవ్ అయింది. ఏంటది మురీలు వంట చేసిందా అమ్మ? మురీ మిక్చర్ చేశాను అనమాట. ఇంకా పాపకి నాకు టమాటా ఉల్లిపాయ తిను బాగుంటుంది. ఇంకా మా ఇద్దరం తింటున్నాం. పడుకోలేదనమాట పాప. చిన్నమ్మ అయితే ఇప్పుడే ఉయ్యాలు వేసాను, పడుకుంటుంది.
ఇంకా మా ఇద్దరం కూర్చొని తింటున్నాం. మా ఆయన అయితే ఇంకా రాలేదు. ఆయన గీతమ్మ అయితే బయటకు పంపించాను అనమాట. మళ్ళీ బెడ్షీట్ తీసి కొత్త బెడ్షీట్ అయితే మార్చేసాను. ఇంకా బెడ్కి తలగడలు గట్ట అన్నీ నీట్గా సర్ది సైడ్కి పెట్టాను. ఇక్కడ చూడండి, ఇది మరీ వరస్ట్గా తయారవుతుంది రోజు రోజుకి. అందుకోసం ఒకసారి తీసేసి అవసరమైన ఉంచి మిగతా పడేసి ఆ క్లాత్ మారిస్తే ఇంకో క్లాత్ వేద్దామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడే పని అవుతుంది, వాళ్ళ ఇంట్లో ఉంటే కష్టం అనమాట. గీతమ్మ ఒప్పుకోదు, నేను చేస్తానంటది. సో అది మ్యాటర్. ముందుటికి ఇప్పటికి ఎంత నీట్గా ఉందో చూడండి. సో పేరు చేసినాను అనమాట. సో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను సర్దేనా మీ అందరికీ చూపించుకొని అంతలోపు రిలయన్స్కి వెళ్ళారు సామాన్లు తేయడానికి అని చెప్పేసి. ఇక్కడ చూడండి ట్రైల్ పట్టుకొచ్చారనమాట. నీట్గా ఉంటుంది ధరణి అని చెప్పేసి. పెద్ద ట్రైలో పెట్టినాను అవి చూడండి. మామూలుగా కిందన పడేస్తానంట, చూడడానికి బాగలేదంటే ట్రైల్లో పెడతారట. ఏటమ్మయ్యా ఆయన రోల్ అని అందులో పెట్టి. మా ఆయన ట్రైల్ తెచ్చిన తర్వాత చూడండి ఎలా సర్దాము అంటే ఇదంతా పే ఒక్క మేకప్ కిట్ అన్నట్టు.
అందుకే హోమ్ ఆర్గనైజేషన్ అంటే బెస్ట్ అన్నట్టు. అంటే కొంతమంది అంటే
ఇవి టానిక్స్, ఇవి ఆయిల్స్, జెండు బాంబులు, రోలాన్స్, చూపులు అవి అన్నట్టు. ఇవి ఒకటి అవి ఒకటి. ఏంటి
అంటే ఉంటే చాలా మంచిది అన్నమాట. చాలామంది ఎందుకు పనికిరావు అనుకుంటారు, బట్ ఇంటిని అందంగా తీర్చాలన్న స్పేస్ని నీట్గా సేవ్ చేయాలన్నా కూడా స్పేస్ సేవింగ్కి బాగా యూజ్ అవుతుంది.
నీట్గా ఉంచుతుంది. ఓకే, ఏం తెచ్చావు నువ్వు? ఎప్పుడు చాక్లెట్లు తిను.
ధరణి అయితే ఇప్పుడు ఇక్కడున్న బట్టలన్నీ మడత పెడుతుంది అనమాట. సో నేను గీతుకి సాయం అడిగాను అనమాట.
దాన్ని చూసి గీతమ్మ
సో గీతు కూడా సాయం చేసి కొన్ని బట్టలు అయితే మాట్లాడుతుంది.
దాని బట్టలే మడతెట్టుకుంటుంది.
నా పోలికలే, నా బట్టలు నేను ఎప్పుడు మడత వేసుకుంటా కదా, అలాగే ఇప్పుడు దాని బట్టలు అది ఉంది. చీర అవ్వాలదే, చీర అవ్వాలదే తాతమ్మదే.
తాత మమ్మీ నన్ను బాగా ఉండిపోయినాను.
ఓకేనమ్మా,
తాతమ్మ బ్యాగ్ ఉండిపోయింది అట,
బ్యాగులు పెట్టి మడతేసి బ్యాగులు పెట్టి నువ్వు ఇది లేనీసి చూడండి నలిగిపోతుంది అనమాట.
స్నానం చేపించి. నాని సింకి పైన నుంచిన పారినా.
ఉన్నాయి
చాలా మంది మధ్యతరగతి బతుకులు అలాగే ఉంటాయి అన్నమాట. సింకివి మధ్యలో కన్నాలు ఉన్నవి వేసుకుంటాం.
కన్నాలు ఉన్నాయి,
నేను నువ్వు ఎందుకు వేసుకుంటావు? నేను
అంటే ఏది లేనప్పుడు అదైనా మనకి హెల్ప్ అవుతుంది.
నీకు ఎన్ని ఉంటాయి? డజన్ ఉన్నాయా?
ఉన్నాయిలే అంటే పెట్టేసి కింద ఉంచాం అనుకో, ఎప్పుడైనా అర్జెంటుగా ఏవి లేకపోతే ఏదో ఒకటి వేసుకోవడానికి, వేసుకోకుండా అయితే ఉండలేను నేను.
అవసరానికి. మా మా నాన్న అయితే మరీ దారుణం అనమాట. రెండు బనియన్లు ఉంటాయి, ఒకటి చిరిగిపోయి చూడండి ఎలా
ఏమి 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 ఏటైంది? ఓ ఊరికనే నీకు వీడియో చూపించలేదని వాళ్ళకి ఆడకూడదులే నీసా, తప్పే అమ్మా.
లేదులే, ఓలే ఓలే ఓలే.
ఎత్తుకుంటాను పట్టు.
సో మా నాన్న కూడా అడ్జస్ట్మెంట్ అనమాట, రెండు పనులు ఉంటాయి, ఒకటి పోతే ఒకటి వేసుకుంటారు.
మీ ఇంట్లో కూడా ఎలాగే ఉంటుంది లేదు కింద కామెంట్ సెక్షన్లో మాత్రం.
సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి మా సంసారం వాళ్ళ కొంత ఇప్పుడు మడత పెడుతున్నాను, తర్వాత డిన్నర్ చేసేయాలి ఫాస్ట్గా మడత పెట్టేసి. సో టైం అయితే పదకొండు అవుతుంది, నైట్ పదకొండు అనమాట, మార్నింగ్ కాదు. సో ఎత్తుకొని ఆడిపించమంటుంది. రోజు ఇదే బాధలండి. ఇంకా ఈరోజు కొత్తగా చెప్పుకోవడానికి ఏం లేదు, కానీ
అమ్మమ్మ
జస్ట్ డిన్నర్ అయిపోయింది, ఇంక ఎత్తుకొని తిప్పుతున్నా. నాకు వద్దమ్మా, నువ్వు తినే వద్దమ్మా చాక్లెట్స్, నేను తినను, నాకు పళ్ళు పుచ్చిపోతాయి చాక్లెట్స్ తింటే, నేను అందుకే చాక్లెట్స్ తినను.
వద్దు పర్లేదు పర్లేదు బాగుంటుంది.
బాగున్నా నేను తిననమ్మా, నాకు పళ్ళు పుచ్చిపోతాయి, పళ్ళు పుచ్చిపోతుంది, నేను తినను, నేను తినను. సో పడుకోబెట్టి మనం పడుకునేసరికి పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది రోజు.
నువ్వు తిను, మనం తిను.
ఈరోజు అయితే హెవీగా బ్యాక్ పెయిన్ ఉంది. ఈ మధ్య డైలీ బ్యాక్ పెయిన్ వస్తుంది. కాల్షియం ట్యాబ్లెట్లు వేయడం మానేశాను అనమాట. సో స్టార్ట్ అయిపోయింది, రేపు తెప్పించుకొని వేసుకోవాలి. అయిపోయాయి అనమాట ట్యాబ్లెట్స్, కాల్షియంవి, ఐరన్వి అన్నీ. అది మ్యాటర్.
అమ్మా
నీ గురించి చెప్తున్నానా, నువ్వు గుడ్ గర్ల్ అమ్మా, లెనీష్ అంత గుడ్ గర్ల్.
అమ్మా అమ్మా తినే తిన నాకు
మా ఆయన అయితే చక్కగా చూడండి దచ్చాగా పడుకున్నారు. మళ్ళీ రేపు డ్యూటీకి వెళ్ళాలి కదా, నేనంటే ఇంట్లోనే ఉంటాను, ఎలాగో ఒకలాగా రెస్ట్ దొరుకుతుంది, అతనికి దొరకదు. ఏంటమ్మా నేను తిననే, నాకు వద్దంటుంటే. సో ఇది ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Bye bye, thank you.